ఓకే. రైట్. ఓకే. ఇయన్నీ వదిలేద్దామన్నా. యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాలో గాని, ఫేస్‌బుక్ కూడా ఎక్కువైతుంది. ఎంత సంపాదిస్తాడు basheer master monthly?
10 లక్షలు సంపాదిస్తాను.
10,00,000. ఓకే. మీ స్క్రాప్ బ్యాచ్ అనొచ్చా? స్క్రాపే అందరూ అంటున్నారు. నేను కూడా అంటున్నాను.
అదే నేను ఇందాకనే చెప్పిన స్క్రాప్ అని ఎవరిని అంటారు?
హ్మ్. ఓకే.
కష్టపడేటోడినే స్క్రాప్ అంటారు.
ఓకే. రైట్.
దొంగతనాలు చేసిన వాళ్ళని స్క్రాప్ అంటారు.
హ్మ్.
ఎందుకంటే వాడు మంచోడు కదా.
ఓకే.
మన తెలుగు జనాలకు అంతే, కష్టపడేటోడిని ఎవరు కూడా
రైట్. హ్మ్. ఓకే. హ్మ్.
స్క్రాపే అంటారు.
ఓకే. వాళ్ళకేమన్నా అమౌంట్ ఇస్తారా? మీరేమన్నా మీ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుందా? వాళ్ళకి వేరే
నా దగ్గరికి వచ్చినప్పుడల్లా 1500, 1000, 2000 సిచ్యువేషన్ బట్టి, సీన్ని బట్టి.
హ్మ్. ఓకే. హుహు.
నా దగ్గర ఉన్న లేడీస్ అందరికి కూడా శాలరీస్ అంటే వాళ్ళకు డైలీ పేమెంట్ ఇస్తా.
ఓకే.
ఎక్కడన్నా మేము షోస్కి వెళ్ళినామనుకో వాళ్ళకి మంచిగా అంటే వాళ్ళు ఏదంటే ఇక అందరికి హాబీస్ ఉంటాయి కామన్. ఎల్లరి మంది తాగనోడు ఎవడు, ప్రతి ఒక్కరు తాగుతాడు.
ఆ! హ్మ్.
ఫిలిం నగర్ అటు హైటెక్ సిటీ పోతే ప్రతి ఒక్కరు సిగరెట్లు తాగుతారు బాటిల్ పట్టుకొని.
అంతే కదా! హ్మ్.
వాళ్ళకి ఏదంటే అది మంచిగా ఉంటే చికెన్ బిర్యానీ కాడ నుంచి వాళ్ళు ఏది అడుగుతుంది.
హ్మ్.
తిండికి లోటు లేదు, జర్నీకి లోటు ఉండదు, బట్టలకు లోటు ఉండదు.
ఓకే.
ఏదైనా షూట్స్ ఉంటేనే డబ్బులు ఇస్తా, షూట్స్ లేకుంటే ఏదైనా ప్రోగ్రామ్ గెస్ట్కి వెళ్ళామనుకో మొత్తం ఖర్చు నేనే పెట్టుకుంటా.
డబ్బులిస్తారు. హ్మ్. ఓకే. కొన్ని మందిని కొన్ని స్టార్స్‌ని తీసుకొచ్చి, అబ్బాయిలని తీసుకొచ్చి ఫేమ్ చేస్తున్నారు.
అవును. అవును.
మీకేంటి ఉపయోగం వాళ్ళ ద్వారా? అంటే వాళ్ళ ద్వారా మీరేమైనా డబ్బులు సంపాదిస్తున్నారా?
ఇప్పుడు డబ్బులు సంపాదించడం అంటే ఇప్పుడు నేను వర్క్ చేసుకుంటా కదా.
హ్మ్.
ఇప్పుడు నేను కంపల్సరీ రీల్స్ చేస్తా.
హ్మ్.
నేను అందరు చేసుకుంటారు.
హ్మ్.
నటన స్టార్ రీల్స్ చేస్తాడు, గుంటి నాగరాజు రీల్ చేస్తాడు, ఉషా రీల్ చేస్తాడు, ప్రతి ఒక్కరు వైజాగ్ సత్య, ఉప్పల్ బాలు అందరూ రీల్ చేసుకుంటారు.
అవును.
నాకు కొంచెం ఎక్కువ పేరు ఉంది కాబట్టి, నేను కొంచెం ఎక్కువ మంది తెలుసు కాబట్టి నా వీడియోలు ఎక్కువ వైరల్ అవుతాయి.
ఓకే.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ కొంతమంది ట్రోల్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళ ఒరిజినల్ ఐడీలు పోవు.
హుహు.
అందుకోసం ఇప్పుడు అందరి కళ్ళు నా మీద, నా వీడియోలు వైరల్ అవుతున్నాయంటే అది నా మంచితనం, నా గొప్పతనం, అంతే కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీవీ నేను బాగా ఫేమస్ ఉందని చెప్పి వేరే వాళ్ళ టీవీని తప్పు పడతామా?
అంతే కదా!
ఎవరి టాలెంట్ వాళ్ళది, అవునా కదా.
హ్మ్.
ఇప్పుడు నా వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి నేను మంచిగా చేసుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
చేసుకోవటైతే ఉత్తగా అయితే చేసుకోవట్లేదా, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తా, ప్రతి ఒక్కరికి మంచి మాట్లాడతా, వాళ్ళ మంచి దారిలో తీసుకొస్తా.
ఆ!
అలా.
ఓకే. అయితే కొత్తగా కొరియోగ్రాఫర్‌లు వచ్చేవాళ్ళు గాని, తెలుగు ఇండస్ట్రీ గాని, బయట నుంచి గాని, తమిళ్ ఎవరొచ్చినా కూడా ఏమన్నా ఏం చెప్దాం అనుకుంటున్నారో వాళ్ళకేమైనా సపోర్ట్ చేస్తారా మీరు?
అదే అబ్బా, మాదైతే తెలంగాణ సినిమా డాన్సర్స్ యూనియన్ అయితే ఉన్నది.
హ్మ్.
డాన్సర్కి అయితే 1000 కార్డులు ఇచ్చినాం.
హ్మ్.
మాస్టర్లు ఎవరైనా కావాలి, మా దగ్గర డబ్బులు లేవు అనుకుంటే మా దగ్గర వచ్చి కార్డు తీసుకోవచ్చు, సాంగులు ఏమన్నా తిరగవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ యూనియన్లో అయినా వర్క్ అనేది కామన్.
హ్మ్.
ఇప్పుడు సినిమా చేసుకుంటుంటే సాంగులు ఏమంటే తిరుగుతుంటే వర్క్ అనేది వస్తుంది.
అవును.
మాది ఎట్లా ఉంటుంది, సాంగులు చేసుకోండి, వర్క్ చేసుకోండి, అంతేగాని మీ దగ్గర అది లేదు ఇది లేదు అనేది మేము మాట్లాడము.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఇందాక మీరన్నట్టు ఎవరిని పడితే వాళ్ళని ఫేమస్ చేస్తారని చెప్తున్నారు.
అవును,
సో, మొన్న కుంభమేళలో మనం చూసినట్టయితే మోనాలిసా ఫేమస్ చేశారు.
మోనాలిసా.
మీ అభిప్రాయం ఏంటి వాటి?
అసలు అమ్మాయిని ఫేమస్ చేయడానికి కారణం ఏంటి చెప్పండి?
హ్మ్.
అసలు అమ్మాయి బాగుంటుందా?
అంటే ఒక కళ్ళొకటే కొంచెం అట్రాక్ట్ చేయడంలో ఉంది.
అసలు అమ్మాయిని నిల్చోబెట్టి చూడండి, ఏం బాగుండదు అమ్మాయి, ఓన్లీ కళ్ళే.
హ్మ్. ఓకే. ఆ!
పిల్లికి కళ్ళు ఎట్ట బాగుంటాయి, అమ్మాయికి అంత కళ్ళు బాగున్నాయి అంతే.
ఓకే.
ఆ కళ్ళని బాగుంటే ఫేమస్ చేస్తే కళ్ళతోటి ఏమైనా చేస్తుందా?
హ్మ్. ఆ!
కళ్ళతో మాట్లాడుతుందా?
హ్మ్.
కరెక్ట్ అంటారా? కాదంటారా?
తప్పది. అసలు అమ్మాయిని ఫేమస్ చేసి అమ్మాయి వెనక పట్టవిందండి.
హ్మ్.
మన తెలంగాణలో తెలుగులో ఎంతమంది అందగత్తెలు లేరు, వందల మంది ఉన్నారు.
ఉన్నారు. అవును.
ఎవరో పూసల అమ్మాయి అని ఏదైనా పాటలు పాడుతుందా లేకపోతే ఏమైనా డాన్స్ చేస్తుందా అని ఫేమస్ చేస్తే అయిపోయి.
హ్మ్. హ్మ్.
అమ్మాయి అందంగా ఉంటే ఫేమస్ చేయటం ఏందండి, నాకే అర్థం కావట్లేదు. అంటే ఎటు పోతుంది ఈ సమాజం?
హ్మ్. హ్మ్.
ఎంతమందో రోడ్ల మీద కొట్టుమిట్టాడి మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు వందల మంది ఉన్నారు.
ఓకే.
ఉన్నారా లేరా?
ఉన్నారు.
మస్తు మంది ఉన్నారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని ఫేమస్ చేయండి.
ఓకే.
మీ ఫేమస్ చేసేదానికి ఒక వాల్యూ ఉండదు.
హ్మ్.
ఆడు మంచోడా చెడ్డోడా అని చూడ్డు.
హ్మ్.
గలీజ్ మాటలు తిడితే ఫేమసే, నవ్వుతే ఫేమసే, కూసుంటే ఫేమసే, తిడితే ఫేమసే.
హ్మ్. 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 ఓకే.
ఏంది ఫేమస్ చేసేది మీరే, గలీజ్ గలీజ్ తిట్టేది మీరే.
హ్మ్. ఓకే.
ఎందుకు తిట్టాలా, ఎందుకు ఫేమస్ చేయాలా?
ఓకే.
నాకైతే అంత నచ్చలే.
ఓకే. ఎక్కువ సోషల్ మీడియాలో ఉంటారు కాబట్టి మీరు సోషల్ మీడియా మీ ప్రేక్షకులకు గాని, మా ప్రేక్షకులకు గాని ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్‌గా? ఎన్ని ఇంటర్వ్యూ క్లోజ్ చేద్దాం మనం. ఇది ఒక మాట.
ఫైనల్గా అంటే ఒకటే బ్రో, ఏంది ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే, ఎవరికైనా సబ్స్క్రైబర్లు అందరికీ మా ఫాలోవర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక మంచిని మీరు కొట్టే ఒక లైక్ మంచి జరగాలి, అవునా కదా?
హ్మ్. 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 హ్మ్.
అంటే జనాలకి ఏంటంటే ఇవన్నీ మర్చిపోయారు బ్రో. మేము నవ్వుతున్నామా లేదా, మాకు ఎంటర్టైన్మెంట్ అవుతుందా లేదా, ఎవరిని ఫేమస్ చేస్తున్నామో వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అప్పటికప్పుడు నవ్వుకుర్రా లేదా.
ఓకే.
గలీజ్ మాటలు తిడితే ఫేమస్, గలీజ్ మాటలు తిడితే వాళ్ళకి నవ్వులు.
హ్మ్. హ్మ్.
ఏంటి గలీజ్ గలీజే మొత్తం.
ఓకే.
లంజోడక అంటే <laughs> నవ్వటం. ఈ అమ్మాయి ఏం నవ్వులో ఏందో అంటే మొత్తం చెత్త జీవితం అయిపోయింది.
ఏ
జనాలు మంచికి వాల్యూ లేకుండా అయిపోయింది.
ఓకే. ఓకే.
మంచి చేస్తే ఎవరు చూడట్లే.
హ్మ్.
ఇదివరకు మంచి వీడియోలు ఎక్కడన్నా అన్నదానం వీడియోలు చేస్తే మిలియన్స్ పోయాయి, లక్షలలో పోయాయి.
హ్మ్.
ఇప్పుడు అన్నదానం వీడియోలు అనిపోతున్నాయి, ఎవడు కూడా చేయట్లేదు.
హ్మ్.
మొత్తం దోపిడీ వీడియోలో చేస్తారు.
హ్మ్. అయితే మీరు కూడా కొన్ని వీడియోలు చేస్తున్నారు కదా! డబ్బులు ఎక్కడ అమౌంట్ అక్కడ పెట్టేసి. నిజమేనా అవి?
అవి నిజమే. 500, 1000 అంటే ఏముంది బ్రో, ఒక్కసారి బయటికి పోయి హోటల్లో ఒక చిన్న బిర్యానీ తింటే 1000 రూపీస్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఒక 500 ఇవ్వడం వల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు నేను చేసిన తర్వాతనే ఎక్కువ ఫేమస్ అయింది అది.
హ్మ్.
ఇదివరకు ఎవరు చేసిన తర్వాత ఫేమస్ కాలే.
ఓకే.
చాలామంది చేసారు. నేను చేసిన తర్వాత ఖమ్మంలో పేపర్లలో కూడా వేసారు అవి.
హ్మ్. అవును.
అంటే నేను దేంట్లోనైనా ఏలు పెడితే అది ఫేమస్ కావాలి, అలా ఉంటుంది అంతే.
అంతే. మొత్తం బషీర్ మాస్టర్ వల్ల అయిద్ది. ఇండస్ట్రీ లగాలన్నా బషీర్ మాస్టరే.
ఇండస్ట్రీ లేగాలనిలే, ఓన్లీ ఆ ఒక్క ప్రాజెక్టే.
హ్మ్.
నువ్వు అడిగిన ప్రాజెక్ట్ గురించి చెప్పా, నన్ను ఎక్కువ యాడ్ చేసినావు.
ఓకే. ఓకే. <laughs> ఆ!
అంటే
అడుగుతున్నా నేను కూడా.
ఇప్పుడు నేను చేసిన దాంట్లో నేను జానీ మాస్టర్ని కొంతమందిని అరెస్ట్ చేసిన 2014లో.
<clears throat> హ్మ్. హ్మ్.
వాళ్ళ ఒక రూల్ లేదు. వాళ్ళు ఏమంటే ఎవడికి టాలెంట్ ఉన్నోడికి కార్డులు ఇవ్వాలా, మంచి డాన్సర్కి కార్డులు ఇవ్వాలా, హైట్ ఉన్నోడికి కార్డులు ఇవ్వాలని రూల్ తెచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రూల్ని మార్చింది మేమే.
హ్మ్.
ఎవరికైనా ఇస్తాం కార్డు, డబ్బులు కట్టండి అని.
హ్మ్. టాలెంట్ ఉన్నోడికిస్తే సరిపోద్ది కదా!
టాలెంట్ ఉన్నోడికి ఇయ్యలేకనే కదా మాలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఆటలో చేసిన వాళ్ళు ఎటు పోయారు అసలు?
ఆ!
ఎంతమంది కొరియోగ్రాఫర్లు ఆటలో ఉన్నారు?
అంటే నాకు డౌట్ ఏందంటే మీరన్నారు హైట్‌కి, డాన్స్‌కి ఏంటి అసలు డిఫరెన్స్ ఏంటసలు?
ఎస్, హైట్కి డాన్సర్కి ఏంటంటే ఇదివరకు హైట్లో బాయ్స్ ఎక్కువ, హైట్ బాయ్స్ ఉంటే గ్రూప్ డాన్సర్లకి హీరోలకు హైట్ ఉంటారని ఆ రూల్ తీసుకొచ్చారనమాట.
ఆ! హ్మ్. ఓకే.
అంటే వాళ్ళు ఏంటంటే కొంతమందిని దృష్టిలో పెట్టుకుంటారు.
దృష్టిలో పెట్టుకున్నప్పుడు కొంతమందిని కావాలని దొక్కేస్తారు అనమాట. పోనీలే వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు మంచిగా అయినా నేను, నాకైతే మంచిగానే ఉన్నా, నేను మంచిగానే సంపాదించుకుంటున్నా. ఎవరికైనా డబ్బు కావాలండి, నువ్వు ఎట్లా ఉండు, నీకు ఎయిడ్స్ ఉన్నా కానీ నీ దగ్గర డబ్బు ఉంటే బెటర్.
ఓకే.
జనాలకి డబ్బు లేకపోతే లేదు. ఇప్పుడు డబ్బే వాల్యూ, డబ్బు లేనిది ఏమీ లేదు.
వాల్యూ. ఓకే.
డబ్బు లేనివాడిని కుక్క కంటే ఘోరంగా చూస్తారు.
ఓకే.
డబ్బే కావాలి మనకి. కామెంట్లు ఇవన్నీ ఎవడు పట్టించుకోరండి, అంతేనా?
ఓకే. తెలుగు ఇండస్ట్రీ మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే ఎందుకు అడుగుతున్నానంటే ఇక్కడున్న తెలుగు అమ్మాయిలను పట్టించుకోరు, తెలుగు డాన్సర్ని పట్టించుకోరు, వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వరు మీరే అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి మరి?
తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది ప్రొడ్యూసర్లు, కొంతమంది డైరెక్టర్లు మంచిగా ఉన్నారు, కొంతమంది వేస్ట్ ఫెలోస్ ఉన్నారు.
ఓకే.
ఆ వేస్ట్ ఫెలోస్ కూడా సినిమాలు తీస్తారా తీరా తెలియదు, మొత్తం అనుభవించడానికి ఒక చిన్న కెమెరాలు పెడతారు, ఇట్లా రెండు కెమెరాలు పెడతారు, మొత్తం ఆడిషన్ అని పెడతారు.
ఓహ్!
ప్రతి ఒక్క అమ్మాయిని కమిట్మెంటే, ప్రతి ఒక్క అమ్మాయిని కమిట్మెంట్.
ఇప్పుడు లేదంటున్నారు కదన్న, చాలా మంది షోస్లో కూడా చెప్తున్నారు లేదని అలానే.
మస్తు అంత సీన్ లేదు, మస్తు మంది ఉంది. ఎంతమందికి ఇంటర్వ్యూలు చేయాలి నేను?
తీసుకురండి చేద్దాం ఒక ఇద్దరిని.
మస్తు మంది ఉన్నారు.
ఓకే.
అమ్మాయిల జీవితాలు నాశనం అయిన వాళ్ళు కృష్ణానగర్లో వందల మంది ఉన్నారు, వందల మంది ఉంటారు.
వందల మంది.
జూనియర్ ఆర్టిస్టులు ఇడిచి పెట్టరండి కామ పిశాచులు.
పొద్దున్నే తెల్లారుజామున వెళ్తారు కదన్న.
ఎంతమంది వెళ్తారు, మంచి మంచి ఆంటీలు వెళ్తారు.
<chuckles>
ఒక్కొక్క ఆంటీని ఒక 10 మంది 20 మంది చూస్తారు ఆడ, అవునా కదా? పాపం వాళ్ళు ఎందుకు వస్తారు? బతకటానికే వస్తారు.
బతకడం కోసం.
ఇప్పుడు నీ
ఇప్పుడు ఫ్యాషన్ కోసం అంతా ఇష్టపడి
ఇష్టపడిపోయేది వేరు, మాటలు చెప్పి లొంగ తీసుకునే వాళ్ళు వందల మంది ఉన్నారు.
వాళ్ళు ఎక్కడి వరకు వచ్చేది ఫ్యాషన్ కోసం వస్తారు సినిమాలో చేయాలని.
ఫ్యాషన్ కోసం వస్తారు, డబ్బుల కోసం వస్తారు, కొంతమంది ఓన్లీ బయట తిరగాలని వస్తారు. ఆ తిరిగే దాంట్లో ఒక 10 మంది అయినా మంచి వాళ్ళు ఉంటారు కదా. ఆ మంచి వాళ్ళని ఎట్లా ట్రాప్ చేస్తారంటే, నీకు ఆ అవకాశం ఇస్తాను, నీకు ఈ అవకాశం ఇస్తాను, కెమెరా పెడతారు, కొంచెం లైటింగ్ చేపిసి మేకప్ వేపిస్తారు, కథం.
ఖతం. Bye bye tata. Okay.
లేరా కృష్ణానగర్లో మైక్ పట్టుకొని తిరుగు, మైక్ పట్టుకొని తిరుగు, నీకు వందల మంది వస్తారు.
తెలీదు నాకు. వెళ్దాం. ఒకరోజు వెళ్దాం. ఓకే.
నేను అవసరం లేదు, నువ్వు మైక్ పట్టుకొని తిరుగు, అడ్డాలేమంటే మార్నింగ్ 100 మంది.
ఓకే. అవును. నేను మార్నింగ్ చూస్తాను.
మోసపోయిన వాళ్ళే ఉంటారు, మోసపోయిన వాళ్ళు ఉండరు.
ఓకే. ఒక ఇద్దరితో ఇంటర్వ్యూ చేద్దాం అన్న, తీసుకురండి. మీ అంటే మాకు తెలియదు కాబట్టి.
అంటే నాకు యూట్యూబ్ కోసం కూడా కమిట్మెంట్ అడిగిన వాళ్ళు ఉన్నారని చెప్పారు. లేడీస్, మంచి మంచి అమ్మాయిలు యూట్యూబ్ కోసం కూడా నన్ను పడుకోమన్నారు.
ఓహ్! ఇన్‌ఫ్లుయెన్సర్స్.
ఇన్ఫ్లుయెన్సర్స్ కాకుండా యూట్యూబ్ మామూలుగా షోలు సాంగ్లలో చేసేటోళ్ళు, సాంగులు చేసే, ఇప్పుడు ఫోక్ సాంగులు చేసేవాళ్ళు చాలామంది కూడా కమిట్మెంట్లు అడిగిరంట హీరోయిన్ ఛాన్స్ కోసం పోతే.
ఆ! ఆ! హుహు. హుహు.
అట్లా ఉన్నారు.
ఓకే.
అమ్మాయి ఇష్టపడి వచ్చేది వేరు, బలవంతంగా చేసేది వేరు కదా.
ఓకే.
అలా కూడా ఉన్నారు చాలామంది,
అంటే ఇండస్ట్రీలో పెద్దవాళ్ళకి తెలియకుండా ఎన్ని జరుగుతున్నాయంటారా? తెలిసి జరుగుతున్నాయంటారా?
మస్తు చాలామంది జరుగుతున్నాయి. ప్రొడ్యూసర్ గొప్పోడు ఉంటాడు, కో ప్రొడ్యూసర్ గొప్పోడు ఉండడు కదా, అవునా కదా?
అవును.
దానికంటే కో ప్రొడ్యూసర్, డైరెక్టర్ గొప్పోడు ఉంటాడు, అసిస్టెంట్ డైరెక్టర్, కో డైరెక్టర్ గొప్పోడు ఉండదు కదా.
ఓకే.
ఏముంది, కసక్ అంటే అయిపోయాయి, నీకు కిసక్కలాంటి ఛాన్స్ ఇస్తా అంటే అయిపోయాయి.
<chuckles> ఓకే.
అవన్నీ ఏంటంటే చెప్పుకోరు బయట. ఎందుకు చెప్పుకోరు అంటే ఏడ లైఫ్లు ఖరాబ్ అవుతాయో, ఏడ అవకాశాలు పోతాయో, పోతే పోయింది ఆడ క్యారెక్టర్ ఇస్తాడు, ఇచ్చి ఇచ్చి కమిట్మెంట్కి పోయి ఇచ్చిన హీరోయిన్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కమిట్మెంట్ ఇయ్యక మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
అటు ఉన్నారు, ఇటు ఉన్నారు.
ఓకే, thank you అన్న, thank you so much. Social media గురించి కానీ ప్రతి ఒక్క దాని గురించి బాగా మాట్లాడడం జరిగింది అనమాట. సో ఖచ్చితంగా ఫుల్ ఇంటర్వ్యూ చూడండి ఖచ్చితంగా. ఓకేనా? Thank you, bye bye, tata.